హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను వంకాయ నిల్వ పచ్చడి చేస్తున్నా. చాలా టేస్టీగా వచ్చిందండి. సంవత్సరం ఆరు నెలల పట్టు నిల్వ ఉంటుందండి. నేనైతే ఒక కేజీ కేజీ వంకాయ తెచ్చుకొని చేస్తున్నా. మీరు కూడా అలాగే ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. మనం ముందుగా వంకాయ తెచ్చుకొని శుభ్రం చేసుకొని తడి లేకుండా ముక్కల కోసం పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్నాక కొంచెం ఉప్పు, తగినంత ఉప్పు వేసుకొని చెంచాడు పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. మన మనం ముందుగా ఊరబెట్టుకుంటున్నాం కాబట్టి ఉప్పు, పసుపు, కొద్దిగా నూనె వేసుకొని ముక్కలకి అద్దినట్టు కలుపుకోవాలి. అద్దినట్టు కలుపుకొని మనం ముందుగా శుభ్రం చేసుకున్న చింతపండు కేజీకి నూట యాభై గ్రాములు చింతపండు వేయాలండి. మీకు నచ్చితే నూట యాభై లేదా వంద గ్రాములు వేసుకోవచ్చు. వండి ఇప్పుడు ఒక తపేలలోన చింతపండు వేసుకొని దానిపైన ఈ ముక్కలు, కలుపుకున్న ముక్కలు వేసుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకోవాలి మొత్తం. చూడండి, మొత్తం వేసుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఇరవై నాలుగు గంటల పాటు ముక్కల్ని ఊరనివ్వాలండి. వెంటనే తీయకూడదు. ఎంత బాగా ఊరితే అంత బాగా వస్తుంది. ఇప్పుడు చెంచాలు మెంతులు, రెండు చెంచాలు మెంతులు వేసుకొని మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకొని ఒక పక్కన పెట్టుకున్న. అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని పోపు దినుసులు తయారు చేసుకుంటున్నా. ఎండుమిరగాయలు, జీలకర్ర, కరివేపాకు, తాలింపులు వేసుకొని పోపు పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు ఈ ముక్కల్ని చూద్దామండి. చూడండి, బాగా ఊరినాయి. ఇప్పుడు చింతపండు గుజ్జు ఉంది కదా, తీసుకొని మిక్సీ జార్లో వేసి చింతపండు గుజ్జు చేయాలండి. చూడండి, ఊరితే ఎంత కొంచెం అయ్యిందో, కేజీ ముక్కలకి ఎంత అయ్యిందో. ఇప్పుడు ఆ ముక్కల్లో మెంతి పొడి వేసుకోవాలి. మెంతి పొడి కొంచెం పసుపు వేసాను సాలని. ఇప్పుడు కారం కలుపుకోవాలండి. కారం కలుపుకొని శుభ్రంగా కలుపుకోవాలి. చింతపండు గుజ్జు మిక్సీ జార్లో వేసింది, అగోండి చింతపండు కూడా వేస్తున్నా. ఇప్పుడు ఈ మూడిటిని ముక్కలకు అద్దేలాగా కలుపుకోవాలి. బాగా కలపాలండి. కలుపుకున్నాక ఇప్పుడు మనం నూనె పోపు దినుసులు నూనె వేస్తాం కదా, ఆ నూనె మొత్తం వేసుకొని ఆయిల్ పట్టేలాగా మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇదైతే మాత్రం వారం రోజులు, కనీసం ఐదు రోజులైనా పక్కన పెట్టుకోవాలండి. ఐదు రోజుల వరకు, ఐదు రోజులు ఊరదండి.
ఐదు రోజులు అయితే బాగా టేస్ట్ టేస్టీగా బాగా వచ్చింది. మీరైతే మటుకు ఐదు రోజుల దాకా తీయకండి, తీస్తే మీకు ఏంటి ఇలాగ వచ్చిందో పచ్చడి అనుకుంటారు. అందుకనే ఐదు రోజుల వరకు ఊరనియండి, తర్వాత తీయండి. నేనైతే బాగా బాగా కలిపేసింది మా అమ్మ. ఇప్పుడు నేను గాజు చేసి గాజు బౌల్లో వేసుకుంటున్నా. మీరైతే గాజు చేసి వేసుకుని మూత పెట్టుకోండి, చాలా బాగా వచ్చిద్ది. ఐదు రోజుల వరకు తీయకండి, తీస్తే కనుక బాగోదు. ఐదు రోజులు అయిపోయింది, తీసాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. చూడండి, టేస్ట్ టేస్టీగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ట్రై మీరు కూడా ట్రై చేయండి. మామిడికాయ పచ్చడిలాగా ఉంటుందండి, తింటే భలే ఉంటుంది. నేనైతే టేస్ట్ చూసానండి, చాలా బాగా వచ్చింది. మీరు కూడా కంపల్సరీగా ట్రై చేయండి, బాగా వచ్చింది. వంకాయ నిల్వ పచ్చడి రెడీ అయ్యింది.